జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 17వ అధ్యాయము. విభీషణుని అన్న రావణుడు విభీషణునికి శత్రువయ్యాడు. రావణుని శత్రువు రాముడు విభీషణునికి మిత్రుడయ్యాడు. తన శత్రువుకి శత్రువు తనకు మిత్రుడవుతాడు కదా. ఆ రాజనీతి ప్రకారము విభీషణుడు రావణుని శత్రువు రాముడి వద్దకు వెళ్ళాడు. సముద్రము దాటి వానరసేన ఉన్న చోటికి వెళ్ళాడు. ఆకాశంలో నిలిచి ఉన్న విభీషణుని నేల మీద ఉన్న వానర నాయకులు చూశారు. విభీషణుని పక్కన ఉన్న నలుగురు రాక్షసుల్ని కూడా వారు చూశారు. వెంటనే ఈ విషయం సుగ్రీవునికి చెప్పారు. సుగ్రీవుడు కూడా ఆకాశంలో వెలిగిపోతున్న ఐదుగురు రాక్షస వీరుల్ని చూశాడు. తన వానర నాయకులతో ఇలా ఆలోచించాడు. ఆకాశంలో ఉన్నవారు రాక్షసులు, సందేహం లేదు. వారి చేతులలో ఆయుధములు కూడా ఉన్నాయి. వారు కవచములను ధరించి ఉన్నారు. వారు లంక నుండి మనలను చంపడానికి వచ్చి ఉంటారు. కాబట్టి మీరు సర్వసన్నద్ధంగా ఉండండి అని పలికాడు సుగ్రీవుడు. వెంటనే వానరులు చేతికందిన రాళ్ళు, వృక్షములు, కొమ్మలు తీసుకుని వారిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. రాజా, మాకు అనుమతివ్వండి, వెంటనే ఎగిరిపోయి ఆ నలుగురిని హతమారుస్తాము అని పలికారు వానరులు. వానరులు వెళ్ళి తమ నాయకుడికి చెప్పడం, ఆ నాయకుడు తమ వంక చూడ్డం, తన వారితో మాట్లాడడం, వానరులు తలా ఒక ఆయుధమును చేతధరించడం చూస్తూనే ఉన్నాడు విభీషణుడు. అతనికి విషయం అర్థమైంది. వెంటనే విభీషణుడు పెద్ద కంఠంతో సుగ్రీవునికి వానరులకు వినబడేటట్టు ఇలా అరిచాడు. ఓ వానర వీరులారా, రావణుడు లంకకు రాజు, రాక్షసుడు. నేను అతని తమ్ముడును. నా పేరు విభీషణుడు. నా అన్న రావణుడు రాముని భార్య సీతను జనస్థానం నుండి అపహరించి తెచ్చాడు. దారిలో అడ్డుకున్న జటాయువును చంపాడు. సీతను అశోకవనంలో ఉంచాడు. ఆమెకు రాక్షస స్త్రీలను కాపలాగా పెట్టాడు. నా అన్న రావణుడు చేసిన పని నాకు నచ్చలేదు. అది తప్పు అని చెప్పాను. సీతను రామునికి ఇచ్చివేయమన్నాను. కానీ రావణుడు నా మాట వినలేదు. నన్ను అవమానించాడు. నన్ను రాజ్యంలో నుండి వెళ్ళగొట్టాడు. అందుకని నేను నా భార్యాబిడ్డలను వదిలి రాముడిని శరణు కోరి వచ్చాను. నా రాక గురించి రామునికి తెలపండి అని గట్టిగా అరిచి చెప్పాడు విభీషణుడు. ఆ మాటలు విన్న సుగ్రీవుడు కంగారుగా రామలక్ష్మణుల వద్దకు వెళ్ళాడు. రాముడికి ఈ విషయం చెప్పి విభీషణుని రాకను తెలియజేశాడు. ఇంకా ఇలా అన్నాడు. ఓ రామా, వీడు మనకు శత్రువు. వీడిని మనము మనలో చేర్చుకుంటే గుడ్లగూబ కాకి పిల్లలను తిన్నట్టు వాడు మనల్ని తినేస్తాడు. కాబట్టి ఓ రామా, బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. నీ నిర్ణయం మీద ఈ వానర వీరుల జీవితాలు ఆధారపడి ఉన్నాయి. శత్రువులు ప్రయోగించు మంత్రాంగములు, వ్యూహములు, గూఢచర్యము వీటిని గుర్తించి నిర్ణయం తీసుకో.
వీరు రాక్షసులు, కామరూపులు, కపటోపాయములు తెలిసినవారు. అక్కడ మాయమయ్యి ఇక్కడ ప్రత్యక్షమవుతుంటారు. వారి మాయలు మంత్రాలు తెలిసి ప్రవర్తించాలి. మనం వారిని ఎప్పటికీ నమ్మకూడదు. ఈ వచ్చినవాడు రావణుని గూఢాచారి అయి ఉంటాడు. వీడు మనలో చేరి మనలో మనకు విభేదాలు కల్పించి మనలను నిర్వీర్యులుగా చేయడానికే వచ్చాడు అని అనుకుంటున్నాను. లేకపోతే వీడు మనలో ఒకడిగా చేరి మన విశ్వాసమును పొంది మన ఆనుపానులు మన సైనిక రహస్యములు తెలుసుకుని రావణునికి చేరవేయగలడు. ఓ రామా, ప్రస్తుతము విభీషణుడు అనబడే రావణుని సోదరుడు తన నలుగురి అనుచరులతో కలిసి నీ శరణుగోరి వచ్చాడు. అతడు రాక్షసుడు, రావణునికి సోదరుడు, రావణుని దగ్గర నుండి వస్తున్నాడు. ఇతనిని ఎలా నమ్మడం? కాబట్టి వీరిని పట్టి బంధించి చంపివేయడమే ఉత్తమమైన మార్గము. తరువాత మీ ఇష్టము అని పలికి ఊరుకున్నాడు సుగ్రీవుడు. రాముడు సుగ్రీవుడు చెప్పిన పలుకులు సావధానంగా విన్నాడు. సుగ్రీవుని పక్కనే హనుమంతుడు, మిగిలిన వానరవీరులు నిలబడి ఉన్నారు. వారందర్నీ చూసి రాముడు ఇలా అన్నాడు: మన శరణుగోరి వచ్చిన విభీషణుని గురించి సుగ్రీవుడు చెప్పిన మాటలను మీరంతా విన్నారు కదా. మీరంతా నాకు మిత్రులు, శ్రేయోభిలాషులు. మీ మాటలు నాకు ఎంతో విలువైనవి. కాబట్టి ఈ విషయంలో మీ మీ అభిప్రాయాలు తెలియచేయండి అని అడిగాడు రాముడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 17వ అధ్యాయము మొదటి భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.